Excuse me, Visvesvaraya కాలేజ్కి ఎలా వెళ్ళాలో కొంచెం అడ్రస్ చెప్తారా?
Oh, Visvesvaraya College, I know very well. Go straight, you will get 360 degree circle. Take the circumference, you will get a diagonal road, bisect that and then you will get.
okay. Hello hello, నేను తెలుగులో అడ్రస్ అడిగితే మ్యాథ్స్లో చెప్తున్నారేంటి?
Thank you so much.
Thanks. Hello, Vishweshwar, మీరు విశ్వేశ్వరయ్య కాలేజా?
నాది అదే కాలేజ్.
మీరు సేమ్ కాలేజ్ అయినప్పుడు నా బైక్ మీద వచ్చి అడ్రస్ చూపించొచ్చు కదా.
అంటే మీరు అడ్రస్ మాత్రమే అడిగారు కదండి, మీ బైక్ మీద కూర్చోమని చెప్పలేదు కదా. నా క్లాస్కి లేట్ అయిపోతుంది, ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది, మిస్ అవ్వకూడదు.
ఏ nice campus. Hey mister peon,
Peon ఏంటండి, నా పేరు సన్నీ.
సన్నీ లియోన్ లాగా సన్నీ ప్యూన్. ఫన్నీ జోక్ కదా.
జోక్ బాగుందండి.
Thanks. ఇంతకీ కాలేజ్ బాగుందా? ప్లేస్మెంట్స్ అవుతుందా?
ఖచ్చితంగా అవుతుంది. నేను కూడా ఈ కాలేజీలోనే చదివాను, ప్లేస్మెంట్ అయిందిగా. యా.
ఏంటి మేడం గోడకు సున్నం వేసినట్టు అలా పూసేస్తున్నావు? రా డిన్నర్కి వెళ్దాం.
నేను ఈ రేంజ్లో మేనేజ్ చేస్తున్నాను కాబట్టి వాడు ఇంకా నన్ను మెయింటైన్ చేస్తున్నాడు. సారీ, నేను వాడితో డిన్నర్కి బయటకు వెళ్తున్నా.
దీన్ని చూడు ఎంత సీరియస్గా చదువుకుంటుందో.
ఎవరు అదా? నువ్వే చూడు.
మహేష్,
మహేష్ నా బాయ్ ఫ్రెండ్.
పొద్దుటి నుంచి చాటింగే చాటింగ్.
ఎంతసేపు చాటింగ్ చేస్తావే? వాట్సాప్లో డిన్నర్ దొరుకుతుందా?
డిన్నర్ రాదు కానీ డిన్నర్ ఇప్పించేవాడు వస్తాడు.
అందరూ బిజీగానే ఉన్నారన్నమాట.
బాయ్ పద్దు. ఏ, నీకెవరు బాయ్ ఫ్రెండ్ లేరా?
దాంట్లో ఏముంది కొత్తగా? అందంగా ఉంటే సైడ్ కొడతారు, స్మైల్ ఇస్తే చాలు వెంటనే వచ్చి ప్రపోజ్ చేస్తారు. ఒప్పుకుంటే ప్రేమ్ దాస్, లేకుంటే దేవ్ దాస్. నాకేమో నా బాయ్ ఫ్రెండ్ గురించి చాలా డ్రీమ్స్ ఉన్నాయి.
ఏంటో అవి?
పోకిరిలో మహేష్ బాబులా స్మార్ట్గా ఉండాలి, ఆర్యాలో అల్లు అర్జున్లా స్టైలిష్గా ఉండాలి, అబద్ధం చెప్పకూడదు, వేరే అమ్మాయికి సైడ్ కొట్టకూడదు.
అబ్బో.
He shouldn't follow me, I should follow him. అన్ని చోట్లకి నేనే తెప్పించాలి. He shouldn't propose me, నేనే తనకి ప్రపోజ్ చేయాలి.
హలో, అయితే ఇది నిజంగా డ్రీమే. లైట్ తీసుకో.
Don't fire the fire. If you fire the fire.
రే చూడు, మన కాలేజీలో 90% అమ్మాయిలు చాలా అందంగా ఉంటారా.
మిగిలిన 10%
మన క్లాసులు ఉన్నారు.
ఇది కరెక్ట్గా చెప్పారా, ఒక్కటి కూడా బాగోదు.
Hi Nandana.
ఫైర్ ఏదిరా?
హాయ్ రా.
ఫైర్ ఫైర్ చెప్పు, చెప్పాలి బా.
హాయ్, ఏం జరుగుతుందిరా?
రే ఇటు రారా, తోట తీస్తా.
హే హాయ్, బాగున్నారా?
అదేంట్రా అలా కొట్టేసి వెళ్ళిపోయింది?
ఇదంతా 1st Rank రాజుగడ వల్లేరా.
First rank Raja.
1st rank Raju వాడు అసలే అమూల్ బేబీ కదరా.
నువ్వంటే పిచ్చి, నీ వెనక పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నా. ఎందుకంటే నేను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తున్నా. నువ్వు ఓకే అంటే పిచ్చెక్కిస్తా, కాదంటే నేనే పిచ్చోడినైపోతా. కుంపలు తీసి నన్ను పిచ్చోడిని అనుకోదు కదా. షాయరీ మాత్రం మస్తున్నది బాయ్. దీన్ని ఎవడన్నా ఇంగ్లీష్లో రాస్తే జబర్దస్త్ ఉంటుంది. అరే 1st Rank రాజు, అరే రాజు అక్కడ ఉంది చూడు, అది నా ఫిగర్.
ఫిగరా అంటే డయాగ్రామా?
ఫిగర్ అంటే మరి అది నీకు చెప్పినా అర్థం కదరా. ఆ అమ్మాయిని పడాలని చాలా ట్రై చేస్తున్నారా, కానీ వర్కౌట్ అయితే లేదు. నాలో ఉన్న ఫీలింగ్స్ అన్నీ తీసుకొచ్చి పేపర్ మీద రాసిన, కానీ ఇంగ్లీష్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తున్నది. జర డబ్బింగ్ చేయరా ప్లీజ్.
ఓ అంతేనా, ఓకే. నువ్వంటే పిచ్చి, you are mad.
You're mad.
What?
Yes, you're mad.
Sorry, I'm not getting you.
ఇంకా గట్టిగా చెప్పాలనా? You're mad. I'm mad madly rounding your back because I mad madly wants to make love to you. If you say yes, I will increase your madness. But if you say no, I will go mad. That's why you are mad. నన్ను పిచ్చోండి అనుకుని పిచ్చి పిచ్చి కొట్టేసి వెళ్ళిపోయింది అది.
ఆ తర్వాత ఏమైంది బా?
ఇంగ్లీష్ వర్షన్ వర్కౌట్ కావట్లేదని తీసుకుపోయి తెలుగు వర్షన్ ఇవ్వడానికి వెళ్ళినా. నువ్వంటే పిచ్చి, నేను నిన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తున్నా.
ఏంటి కాలేజ్లో నీ మీద ఏదో రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు? చెప్తా వాడి పని, ఇప్పుడు వస్తాడు కదా అప్పుడు చెప్తా.
ఇదంటే హాయ్ సంజన, తెలుగులో రాసుకొచ్చిన, thanks.
ఇట్రా అమ్మా,
తినయ్యే దీనికి తెలుగు కూడా రాదా?
నీ లవ్ యాక్సెప్ట్ చేయలేదని నువ్వు ఆ రాజుగడి కలిసి నా మీద రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారంట. తాట తీస్తా మళ్ళీ.
అది నువ్వు రాజుగా. రే ఫస్ట్ ర్యాంక్, మా గురించి ఏం చెప్తున్నారా కాలేజ్లో?
ఎవరి గురించి?
నా గురించి, నా ఫిగర్ గురించి.
ఓ అదా, మీరిద్దరు పడుకున్నారని చెప్పాను.
పడుకోండి. మేమా? ఎక్కడ్రా? నాకు తెలియకుండా ఎప్పుడు?
నిన్న కెమిస్ట్రీ క్లాస్ జరుగుతుంటే అందరూ క్లాస్ వింటుంటే మీరిద్దరూ పడుకున్నారు, అదే అందరికీ చెప్పాను అంతే.
అరే క్లాస్ వినలేక పాడుకున్నారా? ఏదో బెడ్రూమ్లో పడుకున్నట్టు పోజిస్తావు ఎందుకు రా సోడా బుడ్డి. అయ్యా అప్పుడు సంధి ఏడ కనిపిస్తాడా గుళ్ళో గంట కొట్టేసినట్టు కొట్టేసి వెళ్ళిపోతుంది అది. పాడు ముఖం ఎక్కడ వాడిని వదలొద్దురా, గట్టిగా వానికి ఒకసారి.
రేయ్ ఆ రాజు గాని పిలవరా.
రాజు, అరే రాజు.
ఫస్ట్ పీరియడ్ ప్రిన్సిపల్ది మిస్ అవ్వకూడదు.
ఆడట్లా పిలుస్తారు ఆడు.
అరే 1st Rank Raju.
ఏంటి నాకు లేట్ అవుతుంది, ఏమైనా అర్జెంటా?
నీ సోడా.
ఏ నువ్వు రాజు కదా, అంత అర్జెంట్గా ఎక్కడికి వెళ్తున్నావు?
ప్రిన్సిపల్ పీరియడ్ మిస్ అవ్వకూడదని, ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
అవునవును, అయితే నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా?
ఓకే.
అదిగో అక్కడ అమ్మాయిలు కనిపిస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారు. ఇదే మాట నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్తావా?
ఓ ఆ అమ్మాయా, I know her very well. మన కాలేజ్ అడ్రస్ తనకు చెప్పింది నేనే. ఇది కూడా చెప్తాను. I will tell, I will definitely tell. What happen to today's girls? Principal period అంటే అస్సలు సీరియస్నెస్ లేదు. Hi Shruti. Shruti, I heard you're missing periods.
What?
College means it's all fun and games, I know that, but it's very risky, you know. ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
ఎవర్రా వాళ్ళు?
వాళ్ళే.
ఎవడ్రా అదే?
ఏ చిన్న మ్యాటర్ బా, నువ్వు ఫోన్ చూసుకో, ఆ సంగతి మేము చూసుకుంటాం.
వస్తున్నాను రా.
ఏంటి అంకుల్, పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చారా?
నేనొచ్చింది మీటింగ్ కాదురా, ఫైటింగ్కి.
బా జోకు బాగుంది, సినిమాలో పెట్టచ్చు. సినిమా అనగానే సైలెన్సర్ తీస్తారు.
ఇన్షర్ట్ చేసుకున్నానని ఇన్నోసెంట్ అనుకున్నారా? నా కొడుకు సాఫ్ట్వేర్, నేను హార్డ్వేర్.
నువ్వు సైలెన్సర్ ఇస్తే మేము భయపడాలనా? అసలు మా గ్యాంగ్ ఎంతమంది ఉన్నారో చూసుకో మంచిగా.
నువ్వే ఒకసారి చూడు బే.
పిచ్చి
మా గ్యాంగ్ చూస్తే షాక్ అవుతావు.
రే వద్దురా మావా,
బ్యాక్లు ఎవరు లేరు.
భయమేసి బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోయారు. నువ్వేదో మేనేజ్ చేయి, మేనేజ్ చేయి.
ఆయన వీళ్ళంతా 70s batch రా.
అవునా?
ఏమంటే అని కూడా తిరుగుతా ఉంటారు.
నాకు ఎందుకు 80s batch అనిపిస్తుంది.
ఇదా అవుట్డేటెడ్ బ్యాచ్.
మీరు రెడీ అంకుల్? నాకు ఇదే కాదు, కరాటే కూడా వచ్చు,
కుంఫు కూడా వచ్చు. చేద్దామా?
నాకు అవేవి రావు, బాగా కుమ్మడం వచ్చు. ఇంకొకసారి నా కొడుకు జోలికి వచ్చారంటే ఒక్కొక్కటి సైలెన్సర్లు పగిలిపోతాయి, జాగ్రత్త.
ఇడియట్, లోఫర్. నేను ఎంత ఎంబారసింగ్ ఫీల్ అయ్యానో తెలుసా?
ఏ, లైట్ తీసుకోవే. వాడన్నదానికి స్పెల్లింగ్ తప్ప మీనింగ్ ఏంటో కూడా వాడికి తెలుసుండదు. ఇదంతా ఆ నందుగడి బ్యాచ్ చేసిన పని. అది తెలియక అనవసరంగా నువ్వు అందరి ముందు వాడిని కొట్టి అవమానించావు. అయినా వాడు చాలా ఇన్నోసెంటే.
మరీ అంత ఇన్నోసెంట్గా ఎవరుంటారే? నేను నమ్మను.
నా మాట విని రేపే వెళ్ళి వాడికి సారీ చెప్పు.
సీరియస్లీ?
వెళ్ళవే, నీకే అర్థమవుతుంది.
Okay. Hello, excuse me. Hi.
Hello.
ఏంటి మాట్లాడడానికి వస్తే అలా వెళ్ళిపోతున్నా?
ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది నాకు. ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
యాక్చువల్గా నేను మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. I'm really sorry.
It's okay.
నన్ను ఎక్స్క్యూజ్ చేసినట్టేగా? అమ్మయ్యా. By the way, I'm Shruti. Friends?
No thanks.
No థ్యాంక్సా? నాతో ఫ్రెండ్షిప్ చేయాలని ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా?
నా కోసం ప్రిన్సిపల్ వెయిట్ చేస్తున్నారు తెలుసా?
షాక్ లాగా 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 షాక్ లాగా లాగా షాక్ లాగా.
అదేంటి, నాలాంటి అందమైన అమ్మాయి ఫ్రెండ్స్ అంటే నో thanks అని వెళ్ళిపోతున్నాడు?
అందుకే వాడు 1st rank. అమ్మాయిలకి లుక్ కాదు కదా, కనీసం బుక్స్ కూడా ఇవ్వడు. అలాంటి వాడు నీతో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తాడు? లైట్ తీసుకో.
అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చెయ్యడా? వీడెవడో కొత్తగా ఉన్నాడే, స్టడీ చేయాలి.